Hi friends, welcome to my channel. Meena చిన్నప్పుడు ఫోటోని చూసి గుండె పగిలే నిజాన్ని బాలు దగ్గర బయటపెట్టిన సుశీల. నిజంగానే మీనా చిన్నప్పుడు ఫోటోని చూసి మీనా గురించి సుశీల బాలు దగ్గర ఏ విషయాన్ని బయటపెట్టింది, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలుని మీనాని ఒకటి చెయ్యాలని తన తల్లి దగ్గరికి పంపాలనుకుంటాడు సత్యం. తను వేసుకున్న ప్లాను ప్రకారమే ఇక బాలునైతే వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంటికి పంపించడానికి ఒప్పిస్తాడు. మొట్టమొదటిసారి పెళ్ళైన తర్వాత బాలు మీనా ఇద్దరూ కలిసి ఇక ఊరికైతే బయలుదేరుతారు. ఇక బస్సు ఎక్కుతారు. బస్సు ఎక్కిన తర్వాత అప్పుడే ఇక మీనా పక్కన కూర్చోకుండా బాలు వెళ్ళి వేరొక పక్కన కూర్చుంటాడు బస్సులో. అప్పుడే ఇక మీనా అయితే ఇక్కడ సీటు ఖాళీగానే ఉంది కదా, ఇక్కడికి వచ్చి కూర్చోవచ్చు కదా అని అంటూ ఉంటుంది. నీ పక్కన నేను కూర్చోనమ్మా, నా వల్ల అయితే కాదు అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఇంతలో ఒక అతను వస్తాడు. ఒక అతను వచ్చి ఇక మీనా పక్కన కూర్చొని ఉంటాడు. కూర్చొనే గాల్ని అప్పుడే మీనాతో అంటూ ఉంటాడు, ఏంటి పిల్ల ఎక్కడి దాకా వెళ్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక మీనా అయితే ఏమీ మాట్లాడదు. అది చూసి బాలు అయితే తట్టుకోలేకపోతాడు. ఇక బాలు అయితే ఓర్చుకోలేక, హలో బ్రదర్ కొంచెం లెగుస్తారా అని అంటూ ఉంటాడు. నేను ఇక్కడ కూర్చుంటే నీకేమైందయ్యా, నువ్వు అక్కడే కదా కూర్చున్నావు, వెళ్ళి ఆ సీట్లోనే కూర్చో, బస్సు అంతా ఖాళీగానే ఉంది కదా, ఎక్కడో దిక్కును కూర్చోను వెళ్ళి అని అంటూ ఉంటే, అదే మ్యాటరు నేను కూడా చెప్తున్నా, బస్సు అంతా ఖాళీగా ఉంటే నువ్వొచ్చి ఈ అమ్మాయి పక్కన ఎందుకు కూర్చున్నావు అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. అదేంటి ఆ అమ్మాయి నీ భార్య అయినట్టు అంత బిల్డప్ ఇస్తున్నావు, వెళ్ళి కూర్చోవయ్యా, ఆ అమ్మాయికి లేని బాధ నీకెందుకంట అని అతను అయితే చెప్తూ ఉంటాడు బాలుకి. అప్పుడే ఇక బాలు అయితే నువ్వన్నట్టు నిజంగా తను నా భార్య అని అంటూ ఉంటాడు బాలు. అది విని అతను ఒక్కసారే సీట్లో నుంచి పైకి లెగుస్తాడు. మరి అదేంటి సార్, మీరు వెళ్ళి ఎక్కడో కూర్చున్నారు, భార్యని ఒంటరిగా వదిలేసి అలా ఎక్కడో కూర్చుంటే ఇలాంటివే వస్తాయి అని అంటూ ఉంటాడు. అయినా ఇంత అందమైన భార్యని పక్కన పెట్టుకొని ఎక్కడో దూరంగా కూర్చోడమేంటి సార్, మీకు అసలు టేస్ట్ లేదో అని చెప్పేసి అతను వెనక్కి వెళ్ళి కూర్చుంటాడు. ఇక బాలు అయితే ఇక మీనా పక్కన కూర్చొని ఉంటాడు. అదేంటి పక్కన కూర్చోనని చెప్పావు కదా, మళ్ళీ ఎందుకు వచ్చి కూర్చున్నావు అని అనగానే, ఆ ఎందుకు కూర్చున్నానో నీకు తెలీదా అని బాలు చెప్తూ ఉంటాడు. అప్పుడు ఇక మీనా సీట్లో నుంచి పైకి లేచి నేను వెళ్ళి వెనక్కి కూర్చుంటాను అని అంటూ ఉంటే, వద్దమ్మా నువ్వు ఇక్కడే కూర్చో, మళ్ళీ నీ పక్కన ఎవడో కూడా వచ్చి కూర్చోవడం నీకు కాపలా కాయడమే నా పనా, నేనేమన్నా నీకు సెక్యూరిటీ గార్డునా అని అంటూ ఉంటాడు బాలు అయితే. మనసులో నా పక్కన ఎవరు కూర్చున్నా ఓర్చుకోలేకపోయావు కానీ పైకి మాత్రం ఏమీ తెలియనట్టు కబుర్లు చెప్తున్నావు అని మనసులో అనుకుంటూ ఉంటుంది మీనా అయితే. మీనా బాలు ఇద్దరూ కూడా సుశీల వాళ్ళ ఇంటికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇక సుశీల అయితే మీనా బాలుకి దిష్టి తీస్తుంది. దిష్టి తీసి లోపలికి రమ్మంటుంది. ఏంటి అసలు ఇదంతా ఎందుకు షీలా డార్లింగ్, మేమేమన్నా కొత్తగా మీ ఇంటికి వస్తున్నామా అని అంటూ ఉంటే, నువ్వు పాతవాడివే, కానీ ఇప్పుడు పెళ్లి చేసుకొని భార్యతో మొట్టమొదటిసారి మా ఇంటికి వస్తున్నావు, మరి దిష్టి తీయాలి కదా అని అంటూ వాళ్ళిద్దరికీ దిష్టి తీస్తుంది. ఇక వాళ్ళిద్దరూ లోపలికి వెళ్తారు. అమ్మ మీనా, నువ్వు అడ్జస్ట్ అవుతావు కదా, ఏదో మాది చిన్న ఇల్లు అని అంటూ ఉంటే, అమ్మమ్మ గారు చిన్న ఇల్లు పెద్ద ఇల్లు అని కాదు, మనసులు ఎంతో మంచియో అని అర్థం చేసుకోవాలి అని మీనా అంటూ ఉంటుంది. బాబోయ్ అప్పుడే మొదలు పెట్టేసింది పూలగంప అని అంటూ ఉంటాడు బాలు. రే బాలు, ఇంట్లోనే ఊరికినే కూర్చోకుండా మీనాని మన ఊరంతా తిప్పి చూపించు అని అంటూ ఉంటే అప్పుడే ఇక బాలు అయితే, నా వల్ల కాదు, నేను ఇక్కడే ఉంటాను, కావాల్సుంటే నీ మనవరాల్ని నువ్వు ఊరంతా తిప్పుకో అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఇక తరువాత ప్రభావతి అయితే బాలు వాళ్ళు ఊరి నుంచి వచ్చేలోపే మనోజ్ పెళ్లి జరిపించేయాలని అనుకుంటూ ఉంటుంది. మనోజ్ పెళ్లి జరిపించాలని రోషిణితో చెప్తూ ఉంటుంది. మీ అమ్మ వాళ్ళని ఇంటికి రమ్మని చెప్పు, తొందరగా పెళ్లి ముహూర్తాలు పెట్టుకుందాం, ఆలస్యం చెయ్యకూడదు అని అంటూ ఉంటే, అదేంట ఆంటీ అంత కంగారు పడుతున్నారేంటి అని అనగానే, కంగారు కాదమ్మా, ఏదైనా సరే తొందరగా చేసుకోవాలి అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. నాకు కూడా అలాగే ఉంది, ఇప్పుడు మా నాన్నని ఎలా తీసుకురావాలి అని ఆలోచిస్తూ ఉంటుంది రోషిణి అయితే. తరువాత ఇక మీనా అయితే తన బట్టలన్నీ కూడా తీసి సర్దుతూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు దగ్గరికి వెళ్తుంది షీలా అయితే, అదే సుశీల అయితే వెళ్ళి అంటూ ఉంటుంది, రే బాలు, నువ్వెందుకు మీనాని అర్థం చేసుకోవడం లేదు? మీ ఇద్దరికి ఆ దేవుడు ఎప్పుడో రాసి పెట్టేశాడో, తను నీ భార్య, జీవితాంతం నీతోనే ఉంటుంది. అలాంటి భార్యని ఎందుకు నువ్వు దూరం పెడుతున్నావో అని అనగానే, అసలు ఈ జన్మలోనే నాకు పెళ్ళి వద్దని అనుకున్నాను. నీకు గుర్తుందా షీలా డార్లింగ్, మనం ఇదే ఊర్లో ఒకప్పుడు మన ఎదురింటి కాంతమ్మ ఇంటికి ఒక అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయిని చూసి నేను తనతో ఆడుకునేవాణ్ణి, తనతోనే ఎక్కువగా ఉండేవాణ్ణి. అదేంటో తను ఇక్కడ మూడు నెలలు ఉంది. ఆ మూడు నెలల్లో తనంటే నాకు అప్పట్లోనే ఇష్టం ఏర్పడింది. ఎంతంటే ఇప్పటికీ కూడా తను నా మనసులోనే ఉంది. తన ఫోటో కూడా ఉంది. షీలా డార్లింగ్ ఫోటోని చూపించినా అని ఫోటోని చూపిస్తాడు. ఇక ఆ ఫోటోని చూసి, ఒరే ఎప్పుడో చిన్నప్పుడు స్నేహితురాలు, ఇప్పుడు వాళ్ళు ఎక్కడుంటారో తెలీదు, కాంతాలత్త కూడా చనిపోయింది. ఇప్పుడు ఆ ఫోటోలో అమ్మాయి గురించి ఇప్పుడు కట్టుకున్న భార్యని నువ్వు దూరం పెట్టడం సమంజసం కాదు అని అంటూ ఉంటుంది. ఇక షీలా అయితే అప్పుడే, నువ్వేమైనా చెప్పు షీలా డార్లింగ్, నేనైతే నా మనసులో వేరే అమ్మాయిని ఊహించుకోలేకపోతున్నాను అని చెప్తాడు. తరువాత ఇక మీనా దగ్గరికి వెళ్తుంది సుశీల అయితే. మీనా అప్పుడే బట్టలు సదురుతూ ఉండగా మీనా ఫ్యామిలీ ఫోటో అయితే బయటపడుతుంది. మీనా ఫ్యామిలీ ఫోటోని చూసి, మీనా ఇది మీ ఫ్యామిలీ ఆల్బమ్మా అని అంటూ ఉంటే, అవునమ్మమ్మ కొన్ని ఫోటోలు ఉంటాయి, అమ్మ గుర్తుకొచ్చినప్పుడల్లా చూసుకుందామని ఆల్బమ్ నాతోనే ఉంచుకున్నాను అని ఆల్బమ్ని తీస్తూ ఉండగా అప్పుడే సరిగ్గా బాలు చూపించిన ఆ అమ్మాయి ఫోటో దాంట్లో ఉంటుంది. ఇక ఆ ఫోటోని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది సుశీల అయితే. అమ్మ మీనా, ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి అని అంటూ ఉంటే, ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి నేనే అమ్మమ్మగారు, నేనే అని అంటూ ఉంటే, నువ్వు చిన్నప్పుడు ఇక్కడికి వచ్చావో ఈ ఊరొచ్చావో నీకు గుర్తుందా అని అనగానే, కొంచెం కొంచెం గుర్తుంది అమ్మమ్మగారు, కానీ సరిగ్గా అంతగా గుర్తులేదు అని అంటూ ఉంటే, నువ్వు ఈ ఊరొచ్చావో ఎదురుగా కాంతాలు వాళ్ళ ఇంటికి వచ్చావు, కాంతాలు చనిపోయింది అని అనగానే, అవునమ్మమ్మగారు గుర్తుకొచ్చింది, అవును మీ మనవడు ఉండాలి కదా, మీ మనవడు అంటే బాలునే మీ మనవడా అని ఆ రోజు నాతో ఆడుకున్న అతను బాలునా అని ఆశ్చర్యపోతుంది మీనా. అప్పుడే ఇంకా షీలా అయితే పరిగెత్తుకుంటూ బాలు దగ్గరికి వెళ్తుంది. రే మనవడా, నీకు గుడ్ న్యూస్ చెప్తాను, ఈ ఫోటో చూడు అని ఫోటోని చూపిస్తుంది. ఇక ఆ ఫోటోని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు బాలు అయితే. షీలా డార్లింగ్, ఈ ఫోటో నీకెక్కడిది అని అనగానే, నీ చిన్నప్పుడు స్నేహితురాలు ఎవరనుకుంటున్నావు, నువ్వు తాళి కట్టిన నీ భార్య మీనానే, తనే చిన్నప్పుడు నీ ఫ్రెండు అంటూ నిజాన్ని బయట పెడుతుంది. అది విని ఇక బాలు అయితే మీనాని ప్రేమించడం మొదలు పెడతాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడిగంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.